Kovur M L A Vemireddy Prashanti రెడ్డిపై నీచమైన వ్యాఖ్యలు చేసిన కోవూరు మాజీ వైసీపీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. కోవూరు మాజీ వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై చేసిన దాడికి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధాలు లేవు. అందుకని ఈరోజు వేమిరెడ్డి దంపతులు పోలీస్ అధికారులకు తెలియజేశారు. మా టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు ఎలాంటి సంబంధాలు లేవని మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర వక్ బోర్డ్ చైర్మన్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
నిన్న రాజకీయాల్లో ఒక బ్లాక్ డే. ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే ఒక మహిళ పైన, ఒక మహిళా శాసనసభ్యురాల పైన ఇంత నీచంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన వ్యక్తి చరిత్రలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు. నిన్న చూసాం మేము, రాజకీయాల్లో విమర్శలు చేసుకోవడం సహజం. అది కానీ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏం చెప్పారండి? ప్రసన్న గారు పర్సంటేజీలో పిహెచ్డి అని చెప్పింది. ఈ దేశ రాజకీయాల్లో ఉండే ఏ వ్యక్తి పైన కానీ అవినీతి అభియోగం రాని వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అది ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, రాష్ట్ర లాస్ట్కి మీ మండల అధ్యక్షులు ఎవరైనా ఉన్నా, సర్పంచ్లు ఎవరైనా ఉన్నా, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు ఎప్పుడు కానీ మీరు లంచాలు తీసుకున్నారు, పర్సంటేజీలు తీసుకున్నారు అనేది రాజకీయాల్లో ఇటువంటి విమర్శ చేయకుండా ఎక్కడైనా ఉన్నారా? లేదా అటువంటి నాయకులు ఉన్నారా? ఈరోజు ఒక ఎమ్మెల్యే, గతంలో పనిచేసిన ఎమ్మెల్యే గురించి మీరేందండి అభివృద్ధి గురించి మాట్లాడేది, మీరంతా పర్సంటేజీలు మనిషి అని చెప్పారు. దీంట్లో ఏమైనా ప్రసన్న యొక్క క్యారెక్టరు అసాసినేట్ అయిపోయిందా? ప్రసన్న గారి ఒక కుటుంబం ఒక క్యారెక్టర్ అసాసినేట్ అయిపోయిందా?
ఏం మాట్లాడారండి ప్రసన్న గారు? నల్లప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కుమారుడు ఆయన. ఆయన కానీ పైనుంచి సిగ్గుపడి ఉంటారు ఆయన. ఇంకా చెప్పాలంటే ప్రశాంత్ రెడ్డి గారు ఒక విధంగా వాళ్ళ సొంత చెల్లెళ్ళు లాంటి అమ్మాయి. ఏం ఏం చెప్తున్నారండి? నీకు ఎక్కడెక్కడ పిహెచ్డి ఉంది, తిరుపతిలో పిహెచ్డి ఉందా, హైదరాబాద్లో పిహెచ్డి, అసలు ఏందండి ఇది? ఒక మహిళ పైన మాట్లాడాల్సిందేనా ఇది? వేమిరెడ్డి ప్రధా ప్రభ ప్రభాకర్ రెడ్డి గారు పిచ్చివాడై నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే పెళ్లి చేసుకున్నారు. ఒక మనిషి ఒక మనిషిని పెళ్లి జీవ భాగస్వామి చేసుకున్నారంటే, జీవిత భాగస్వామ్యం చేసుకున్నారంటే ఏంటండి అది? వాళ్ళు ఇష్టపడి ఒక జీవిత భాగస్వామ్యం, లైఫ్ పార్ట్నర్ని చేసుకుంటే దాని గురించి చెప్తారు ఆయన ఏదో ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి పెళ్ళి. అసలు ఇది ఏమైనా రాజకీయంకి సంబంధమైన అంశం అండి? ఇది రాజకీయంకి సంబంధమైన అంశమా? ఇంకోటి, రాత్రి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న జాగ్రత్త, ఇప్పటికి నీకు రెండు సార్లు చంపబోయారు, నీకెప్పుడు కానీ చంప చంపేస్తారు, మీ భార్య నిన్ను చంపేస్తుందని. అసలు అసలు రాజకీయ అసలు ఏం భాష ఇది? ఎవరైనా ఎప్పుడైనా వినామా? నేను అడుగుతున్నాను, ఆ పక్కనే అనిల్ కుమార్ యాదవ్ వచ్చాడు, ఆనం విజయ్ కుమార్ రెడ్డి వచ్చారు, తర్వాత ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి వచ్చారు. నేను అడుగుతున్నా, ఆ వీడియో ఆ వీడియో మీ భార్యకి, మీకు ఆడబిడ్డలు ఉంటే మీ ఆడబిడ్డలకి, మీకు తల్లి ఒకవేళ ఉంటే ఇప్పుడు మీ తల్లికి చూపియండి, వాళ్ళు మీకు చెప్పుతో కొడతారు ఎవరు ఈ మాట్లాడిందని. ఇది ఎవరు ఇట్లా మాట్లాడతారు? నేను ఇక్కడ ఉండే చూసే ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలకు అడుగుతున్నా, మన తల్లి పైన, మా చెల్లి పైన, మన భార్య పైన, మన బిడ్డ పైన, ఆడబిడ్డ పైన ఎవరైనా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మీకు శక్తి ఉన్నా లేకపోయినా ఎవరైనా గమ్ముకుంటారండి? ఊరుకుంటారండి? తినేసావు, సారాయి తాగేశావు, భూములు తినేశావు, గడ్డి తినేశావు. ఇది రాజకీయాల్లో సహజంగానే నిజంగానే తింటున్నారు ప్రజలు కానీ చెప్తారు. రాజకీయాల్లో ఇది సహజంగా అభియోగాలు వస్తుంటాయి. దానికి ఒక ఆడబిడ్డ పైన ఇలా చెప్పడం ఇది నిజంగా సిగ్గుచేటు. ఇది ఈరోజు నేను చూశాను, వాళ్ళ ఇంటిని ధ్వంసం చేశారని చూసాం కొన్ని విజువల్స్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా కంట్రోల్లో ఉంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మా కంట్రోల్లో ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అభిమానులకు మా కంట్రోల్లో ఉండరు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఏం చేశారో మా కంట్రోల్లో లేదు. మా పార్టీ కాల్ కాదు. ఒకవేళ మేము పార్టీ కాల్ తీసుకొని ఉంటే అలాగుండదు. మాకు అసలు వాళ్ళ అభిమానులు చేశారు అది. ఈరోజు అభిమానులు మేము ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతాం? వాళ్ళు నిజంగా ఈ సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. చీమకు కానీ హాని చేయనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఏ పార్టీలో ఉన్నా సరే, ఆయన రాజకీయంలో ఎక్కడున్నా సరే, నెల్లూరుకి ఒక పేదల పట్ల కావచ్చు, సమాజం పట్ల కావచ్చు, ఒక నెల్లూరులో ఒక దాత ఉన్నాడంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అటువంటి ఆయన పైన ఇన్ని విధాలుగా ఆయన్ని వాళ్ళ కుటుంబాన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కరెక్ట్ కాదు. మళ్ళా చెప్తున్నాం, ఎవరు కానీ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ మీరు చూశారు, మా కార్యకర్త ఒకతను జగన్ వాళ్ళ కుటుంబాన్ని ఆడవాళ్ళని విమర్శిస్తే తీసుకెళ్లి జైల్లో వేయించారు చంద్రబాబు నాయుడు గారు. మేము ప్రభుత్వంలో వచ్చిన రోజు నుంచి చెప్తున్నాం, రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి, రాజకీయ విమర్శలు ఉండాలి తప్ప ఇంట్లో వాళ్ళని, ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఎప్పుడు విమర్శించకూడదని తెలుగుదేశం పార్టీ కాల్ ఇది. అది మా సొంత కార్యకర్తలైనా నాయకులకైనా ఇదే మా కాల్. ఇంత దుర్మార్గ ఇంత దుర్మార్గంగా సిగ్గు లేకుండా ఒక ఆడ మన శాసనసభ్యురాల పైన ఇలా మాట్లాడడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు మళ్ళా చేస్తే దీనికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కానీ తెలియచేస్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.